సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన ఫైవ్ మూవీస్ ట్రైలర్ ఈవెంట్ అయితే ప్రసాద్ ల్యాబ్లో టూ థర్టీ నుంచి సిక్స్ లోపు అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరైతే ఎగ్జాక్ట్లీ టూ కల్లా వచ్చేసేయండి, ఎందుకంటే సీట్స్ చాలా తక్కువ ఉంటాయి. మేబీ ఫస్ట్ వస్తే ఫ్యామిలీస్ని కూర్చోబెట్టచ్చు, మనం నుంచున్నా సరే ఫ్యామిలీస్ని అయితే కూర్చోబెట్టచ్చు. అండ్ ఇంకా చెప్పాలంటే మీరైతే కొత్త వాళ్ళని తీసుకురండి, ఇంకా మీరు సినిమాలో చేసిన వాళ్ళు అందరూ కూడా రండి. తెలుసు కదా మన మూవీ నేమ్స్ ఏంటో, రిస్క్, సాయిగడ్ తెలుసా, దందా, చికెన్ బిర్యానీ కేస్, అరే ఏంట్రా ఇది, ఈ ఐదు మూవీస్ అయితే ట్రైలర్ ట్రైలర్ ఈవెంట్ అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా రాండి, రావాలి. ఎంతమంది ఉన్నా అంతమందిని తీసుకురండి. మ్యాక్సిమం వీలైనంత వరకు మీరు అయితే తొందరగా వచ్చేలా చూసుకోండి. అలాగే చిన్నపిల్లలు ఉన్న ఎవరన్నా సరే అందరిని తీసుకురండి. ప్రతి ఒక్కరికి సినిమాలో అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక్కడ అక్కడ ఇంకొన్ని ఫైవ్ మూవీస్ అయితే మొదలు పెట్టడం కూడా జరిగింది. ఫైవ్ మూవీస్ అనౌన్స్మెంట్ కూడా చేస్తారు విజయ్ గారు అయితే. మీరైతే రండి ఖచ్చితంగా మన ఫైవ్ మూవీస్ ట్రైలర్ చూడండి, ఎగ్జైట్మెంట్ అవ్వండి. అలా ప్రసాద్ ల్యాబ్ మొత్తం నిండిపోవాలి, కలకలలు ఆడిపోవాలి. జేసీ ఫిలిం ఫ్యాక్టరీ తరఫున వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా, సినిమా సినిమా సినిమా.